నేడు ప్రతి ఒక్కరూ తీవ్రమైన ఒత్తిడిలో ఉంటున్నారని, వారికి యోగా ఎంతో అవసరమని, నేను కూడా యోగా చేయటం ప్రారంభిస్తామని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వెల్లడించారు. యోగాలో గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్ సాధించిన వెంకటగిరికి చెందిన వసంతలక్ష్మిని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మరియు ఆయన సతీమణి సంధ్యారాణి మరియు టీడీపీ మహిళా నాయకులు ఘనంగా సన్మానించారు.
కాబట్టి ఒక మంచి ఆపర్చునిటీ, కాబట్టి ఆపర్చునిటీ కూడా పూర్తిగా వినియోగించారు మీరు. కానీ ఒక 20% మిస్ అయినందుకు మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా చూడమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం మహిళలందరూ కూడా. ఏదైనప్పటికీ చాలా సంతోషం ఇటువంటి మంచి కార్యక్రమంలో నేను కూడా ఈరోజు ఏమి పనులు పెట్టుకోకుండా ఎక్కడైతే ఈరోజు విజయవాడకి వెళ్ళాలో లోకేష్ బాబు గారు వచ్చినారు. కానీ మేడం గారు డేట్ ఇక్కడ ఫిక్స్ అయింది కాబట్టి అక్కడికి వెళ్ళకుండా ముందు మేడం గారితో మాట్లాడి ఒక చిన్న మా గూడూరు మహిళల తరఫున ఒక చిన్న సన్మానం చేసి వెళ్దామని చెప్పి ఆగాను. సంతోషం అమ్మా. మరొకసారి మీకు మా చంద్రబాబు నాయుడు గారి యొక్క పూర్తి సహాయ సహకారాలు మీకు ఉంటాయమ్మా. మీరే చెప్పారు, సార్ చెప్పారు, స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏంటంటే కరెక్టే. ఈరోజు మీరు ఆ స్థాయిలో ఉన్నారు కాబట్టి ఎంతోమందికి మీరు యోగా నేర్పిస్తూ మీరు ఉన్నారు. అట్లాగే మీ ద్వారా గూడూరులోనే ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త మా మధు గారు, మంచి పెద్ద పారిశ్రామికవేత్త. ఆయన కూడా మీ దగ్గర స్టూడెంట్ అంటే ఆయన మిసెస్ వాళ్ళ పాప ఇద్దరు స్టూడెంట్ అంటే నిజంగా మాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఎంత ఆదర్శం తీసుకోవాలి. చెప్పినట్టు ఇప్పుడు మీ పైన ఉన్నటువంటి వాళ్ళందరూ చూడాలి. మేము చూసి మా వాళ్ళు కూడా చాలా మంది చేయాలని ఉత్సాహం ఉంటుంది, కానీ కొన్ని కొన్ని సమస్యల వల్ల చేయలేరమ్మా. కాబట్టి ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ మీరు చేస్తే మీ కుటుంబం బాగుంటుంది, మీ ఆరోగ్యం బాగుంటే మా ఆరోగ్యాలు బాగుంటాయి. అర్థమైందమ్మా? అంటే అర్థమైంది. మీ ఆరోగ్యాలు బాగుంటే మీ భర్త ఆరోగ్యాలు, మీ బిడ్డ ఆరోగ్యాలు బాగుంటాయి. కాబట్టి మనందరం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది మేడం గారు చెప్పినట్టు. కాబట్టి మీరందరూ కూడా మేడం గారిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి మనందరినీ కోరుకుంటూ మరొకసారి మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి మా సోదరి వసంతలక్ష్మి గారికి, వాళ్ళ భర్త గారికి, వాళ్ళ అమ్మా నాన్నగారికి, వాళ్ళ బాబు గారికి, వాళ్ళ బంధుమిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా చెప్పాలంటే కష్టే ఫలి అని అంటారు పెద్దోళ్ళు. ఎంత కష్టపడితే ఈరోజు మా మేడం గారి స్థాయికి వచ్చారు మాకందరికీ తెలుసు. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఓటములు ఇవన్నీ ఎదుర్కొని ఈరోజు ఈ స్థాయిలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా మా మేడం గారు ఇప్పుడే చెప్పారు, తెలుగు రాష్ట్రాల్లో యోగాలో ఎవ్వరికి గిన్నీస్ రికార్డ్ రాలేదన్నారు. మా మేడం గారికి ఫస్ట్ టైం గిన్నీస్ రికార్డ్ రావడం ఇది ఎంతో గొప్ప విషయం. అది సాధించినటువంటి మా మేడం గారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మరియు ముఖ్యంగా చెప్పాలంటే ఆమె దగ్గర నేను స్టూడెంట్గా ఉండడం అనేది ఇంకా నేను ఇంకా ఎంతో గర్వించదగ్గటువంటి విషయంగా నేను చెప్పుకుంటున్నాను. నేను కరోనా టైంలో నాకు కొద్దిగా ఎక్సర్సైజెస్ అంటే చాలా పిచ్చి, అందుకని కరోనా టైంలో నేను ఇంట్లోనే ఉండడం జరిగింది. కనుక నేను ఏం చేయాలా అనేటువంటి సమయాల్లో నాకు యోగా యూట్యూబ్ ద్వారా మేడం గారు పరిచయం అవడం జరిగింది. ఒక 4 years back నేను మేడం గారితో ఫాలో అప్ చేస్తూనే ఉన్నాను. అంటే బాగా మాకు చాలా మంచి సంబంధం అనమాట. ఎట్టంటే టీచరు స్టూడెంట్ సంబంధమే కానీ అంతే, ఇంకా ఏముండదు దాంట్లో. ఎట్టంటే కర్ర లేని టీచర్ అని చెప్పాలి. మేము ఆమెకంటే చాలా చాలా చిన్నవాళ్ళు, మేము పెద్దవాళ్ళు మేమంతా. అయినా కానీ కర్ర ఒకటి చేతిలో ఉండదు, కానీ ఇంకా వర్క్ విషయంలో ఆ డ్యూటీ విషయంలో ఖచ్చితంగా మేము ఫాలో అవ్వాల్సిందే. యాజ్ ఏ గుడ్ టీచర్ అనే చెప్పాలి మేము మేడం గారు. ఎందుకంటే మేమెంత ఎస్కేప్ అయినా కానీ వదిలే సమస్య పక్క రోజు అది మొత్తం ఆ వర్కౌట్ చేసి కంప్లీట్ చేసుకొని పోవాల్సినటువంటి పరిస్థితి. అటువంటి మంచి గుడ్ టీచరు. ఇంకా చెప్పాలి అని అంటే ఒక మంచి డిజైనర్, యోగాలో ఒక మంచి డిజైనర్ అని మా మేడం గారి గురించి చెప్పాలి. ఏంటంటే ఒక ఎన్నో సమస్యలతో యోగాలో జాయిన్ అవుతారనమాట. మేమందరం చాలామంది చాలా సమస్యలతో, ముఖ్యంగా నేనైతే మోకాళ్ళ నొప్పుల సమస్యలతో జాయిన్ అయ్యాను. అదేవిధంగా గైనిక్ ప్రాబ్లమ్స్తో చాలామంది జాయిన్ అయ్యారు. అదేవిధంగా ఈ వీపు నొప్పి అట్టా చాలా చాలా సమస్యలతో జాయిన్ అయిన వాళ్ళందరికీ ఒక డిజైన్ చేసి యోగాని ఆమె ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి వాళ్ళ సమస్యలు తగ్గాయి అని మేము క్లాస్లో ప్రతిరోజు మేము మాట్లాడుకుంటాము. కనీసం 5 minutes మా సమస్యల గురించి మేము మాట్లాడుకుంటుంటే ఆ సమస్యలు చాలా పరిష్కారం అయ్యాయని మా క్లాస్లో చాలామంది చెప్పడం జరిగింది. నాకు కాళ్ళ నొప్పులు అసలు పూర్తిగా కాళ్ళ నొప్పులు అనేదే లేవు. అటువంటి స్థితికి నన్ను మేడం గారు తీసుకురావడం జరిగింది. మేడం
అది మీ ఎఫర్ట్ సంధ్య గారు.
అది ఇంకా మా మేడం గారు గురించి చెప్పాలి అని అంటే ఒక మంచి అనుబంధం మా మధ్య ఉంది అని చెప్పాలి. ఈ పురస్కారం రావడం అనేది చాలా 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 గొప్ప విషయం మేడం. ఇంకా ఇటువంటి పురస్కారాలు మీరు ఎన్నో తెచ్చుకోవాలని కోరుకుంటూ మీ పుట్టించినటువంటి మీ తల్లిదండ్రులకి చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా ఎంతో మందికి ఆమె ఆరోగ్యం ఇవ్వాలని, ఎంతో మందిని ఇంకా స్టూడెంట్స్ని చేసి వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఇటువంటి పురస్కారాలు ఇంకా మేడం గారు ఉదయం చెప్పడం జరిగింది. గూడూరులో కూడా పెట్టి చేద్దాము అని మా అందరి పెద్దలతో మాట్లాడుకొని మేము సహకరిస్తామని తెలియజేసుకుంటాం.
కలిసి యోగా చేయొచ్చు. అలానే మా బాబు కూడా లాస్ట్ ఇయర్ 108 సూర్య నమస్కారాలు రికార్డ్ క్రియేట్ చేశారు. చిన్నపిల్లలు రికార్డ్ చేయడం ఏంటండి, ఎంతో బిజీగా ఉన్న సంధ్యారాణి గారు నోబెల్ వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేశారు. ఎంత తపన, ఎంత కృషి, పట్టుదల ఉంటే ఆరోగ్యానికి మించి మనం ఏదో ఆదర్శంగా నిలవాలి అని చెప్పి రికార్డ్ క్రియేట్ చేయడం జరిగింది కదా. సో ఈ ఆదర్శ భావాలతోటి మనం ముందుకు వెళ్ళాలి. తను నోబెల్ వరల్డ్ రికార్డులో.
మా బాబు కూడా పార్టిసిపేట్ చేశాడు. బిజీ షెడ్యూల్ పిల్లలకి ఎంబీబీఎస్ చదివే వాళ్ళకి కావచ్చు, బీటెక్ చదివే వాళ్ళకు సమయం లేదు అంటారు. బాబుని పరిచయం చేయడానికి ఒకటే ఒక రీజన్ ఏంటి అంటే, మీ పిల్లలు రేపు అడగచ్చు ఇంటికి వెళ్ళిన తర్వాత, అమ్మ నాకు బిజీ షెడ్యూల్స్, నాకు చాలా ప్రాజెక్ట్ వర్క్స్ ఉంటాయి, టైం సరిపోవడం లేదు, నేను చెయ్యలేను అని. కానీ సమయం ఇవ్వాలి అనుకుంటే ఆరోగ్యానికి మించింది కాదు కదా. ఆరోగ్యం బాగుంటే ఏమైనా, ఆరోగ్యం అంటే ఓన్లీ శారీరక ఆరోగ్యం కాదు, మానసిక ఆరోగ్యం కూడా బాగుండాలంటే యోగ సాధన చాలా ఉపయోగపడుతుంది. ఇలా ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్న వాళ్ళైనా సరే సమయాన్ని ఇవ్వగలుగుతారు అని చెప్పి దానికి ఎగ్జాంపుల్ సంధ్యారాణి గారు. మన కర్మయోగి మన బాబు గారు అయితే ఇంట్లో మన పిల్లల్ని కూడా ఇలా పిల్లల్ని చూపించి వాళ్ళ సమయాన్ని ఇవ్వగలుగుతారు అని మోటివేట్ చేయగలుగుతారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి సునీల్ కుమార్ గారికి, వారి సతీమణి గారికి నా ధన్యవాదాలు, నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. వసంతలక్ష్మి గారి తల్లిదండ్రులకు, అదేవిధంగా వాళ్ళ హస్బెండ్ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా యోగా క్లాసులు అంటే మనం మహిళల ముందు మన కుటుంబంలో మనం ఆరోగ్యంగా ఉంటే మన కుటుంబాన్ని కూడా మనం నడిపించుకోగలము. అందుకని ప్రతి ఒక్కరూ యోగా నేర్చుకుంటే మంచిదని, ఆరోగ్యానికి కూడా యోగా వల్ల అనేక సమస్యలు మన బాడీలో ప్రతి ఒక్క సమస్యలు కూడా మన మనశ్శాంతి కూడా యోగా నేర్చుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాము. అదేవిధంగా మా సంఘం గారు మా యోగా నేర్చుకొని మీ శిష్యులుగా మంచి అవార్డు తెచ్చుకున్నందుకు ఆమెకి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అంతేకాదు మేడం గారు, మీరు మా ఊళ్ళో కూడా మీరు యోగా క్లాసులు ప్రారంభిస్తారని చూస్తున్నాను. దానికి కూడా మేము సంతోషంగా ఉన్నాము. ఇంకా ఎంతో మంది మీ బాటలో నడవాలని, ముందు ముందు కూడా మీరు ఇంకా ఈ గిన్నిస్ రికార్డు.
ఎంతో ముఖ్యం. అలాగే ఒక చిన్న మాట కూడా, గురువు అంటే అది వయసుతో పని లేదు. నాకు ఒక 3 months back అక్క దగ్గరికి వెళ్ళాను నేను. అక్క ఒకసారి నన్ను చైర్లో కూర్చొని చూసింది, ఇలా వయసు ఎంతమ్మా నీకంటే 39 అక్క అని చెప్పాను. ఈ వయసుకి అంత లావు ఉన్నావు, నీ కొడుకు చూడకపోతే 7 years కొంచెం వెయిట్ తగ్గేదానికి ఆలోచించు అని చెప్పన్నారు. ఖచ్చితంగా నా గురువు గారు అక్క ఆ రోజు 10 years తగ్గాను, 10 kgs తగ్గాను 3 months. Thank you అక్క. కానీ అది ఫాలో అవ్వడం అందరూ కూడా చాలా, మాకు కూడా మంచి అవకాశం ఇస్తే మేడం మేము కూడా ఫాలో అవుతాం. ఒక మహిళగా ఒక గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు ఎక్కడం అనేది చాలా అసాధ్యం. కానీ ఈరోజు మహిళలు దేంట్లో కూడా తక్కువ కాదు. మన తల్లిదండ్రులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
వసంతలక్ష్మి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేడం, మీరు బాల్యంలో ఉన్నప్పుడు మీ తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే ఇంత స్థాయికి మీరు ఎదగలిగారు. తర్వాత మీ భర్త సహాయంతో ఈ స్థాయికి వచ్చి గిన్నిస్ బుక్ రికార్డు సాధించారంటే ఆ ఘనత మీ తల్లిదండ్రులది, భర్తది కాబట్టి మేడం. ఇదే కూడా మా మేడం గారు సంధ్యా మేడం కూడా మీకు శిష్యురాలుగా ఒక వరల్డ్ గిన్నిస్ బుక్ రికార్డు సాధించడం కూడా మీ గొప్పతనంగా మేము భావిస్తున్నాం మేడం. ఇదే మా ఊరిలో కూడా యోగా.